నైన్ ఇయర్స్ లవ్ చేసుకుంటున్నారు. లవ్ చేసుకుంటే ఆ మధ్యనే అమ్మాయికి వేరే సంబంధం చూసి ఆ, ఆ, మీకు వేరే సంబంధం చూసి చూసిండ్రు. అప్పుడు ఇతనితో విభేదాలు వస్తే కామ- సామరస్యంగా పెద్దల సమక్షంలో మా అమ్మాయి మెంబర్ రావద్దని చెప్తే ఓకే అని చెప్పి అతను గమ్మునే ఉండే. అయితే ఈరోజు మధ్యాహ్నం అందాజ వన్ థర్టీ టైంలో అమ్మాయి అలేఖ్య ఆ, ఇది టైలరింగ్ టైలరింగ్ పోయి వస్తున్న సమయంలో వాళ్ళ వదినే ఈమె వస్తున్న సమయంలో రోడ్డు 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 మీదనే అతి దారుణంగా ఇతను అమ్మాయిని ఆ, నరికి నరికి చంపడం జరిగింది. ఆ, ఈ ఇన్సిడెంట్ చాలా ఆ, దా- దారుణమైంది. ఇమీడియట్గా మా స్పెషల్ టీమ్స్ తయారు చేసినాము. ఆ, ఇతను అతన్ని ఇమీడియట్గా పట్టుకుంటాము. పట్టుకొని ఇమ్మీ- త- ఆ, కేసు రిజిస్టర్ చేస్తున్నాం. ముందు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేసి ఇమీడియట్గా అతన్ని ఆ, అతి తొందరలోనే అరెస్ట్ చేస్తాం.
సార్, దీనిపైన ఎవరైనా పొలిటీషియన్స్ ఏమైనా స్పందించారా?
ఆ, ఏమ- ఇప్పుడే ఇన్సిడెంట్ అయిన ఇమీడియట్లే మన ఇన్ఛార్జ్ మా మంత్రి అయినటువంటి సీతక్క గారు దీన్ని ఫాలోఅప్ చేస్తున్నారు. మాతో కూడా మాట్లాడడం జరిగింది. మేడం గారు ఇమీడియట్ పట్టుకోవాలి, పట్టుకుంటే ఇమీడియట్ మేము కూడా కాన్ఫిడెంట్ చెప్తున్నాము. అతన్ని అతి త్వరలో అరెస్ట్ చేస్తాము. ఇది అతి దారుణమైన చర్య. ఆ, కాబట్టి ఈ ఆ, ఇతనికి తగిన తగిన శిక్ష పడే విధంగా మా యొక్క దర్యాప్తు కూడా చేస్తాం.
గతంలో పోలీస్ స్టేషన్లో వీళ్ళు ఫిర్యాదు చేశారా సార్ అతని మీద ఏమన్నా?
అయితే ఇంతకుముందు అతను వాళ్ళు ఏదైతే లవ్లో ఉన్నప్పుడు వాళ్ళు డిఫరెన్స్ వచ్చినాయో అప్పుడు ఒకసారి పోలీస్ స్టేషన్ వస్తే వాళ్ళు కౌన్సిలింగ్ చేశారు. వాళ్ళు కూడా ఇద్దరు కాంప్రమైజ్ అయిపోయి మేము మా జోలికి రామని చెప్పి ఆ, రాసిచ్చారు. వాళ్ళు కూడా సాటిస్ఫై అయిపోయినారు. మళ్ళీ ఫిర్యాదు ఏమి రాలేదు ఈ మధ్య. ఇప్పుడు ఇప్పుడు వన్ ఇయర్ బ్యాక్ ఏమో వచ్చినట్టు.
అంటే ఎఫ్ఐఆర్ కాలేదు సార్?
అప్పుడే అప్పుడు ఎఫ్ఐఆర్ ఏమి ఉండదు. అప్పుడే ఎఫ్ఐఆర్ వాళ్ళు కంప్లైంట్ ఇవ్వలే. జస్ట్ మా మేము ప- వీళ్ళు లవ్లో ఉన్నారు, పెళ్లి చేసుకుంటారు వీళ్ళు, ఆ, పెళ్లి చేసుకుందామని చెప్తే సరే అని చెప్పి వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ విషయం కూడా రాలేదు. ఈ మధ్యనే మళ్ళీ ఇక వీళ్ళు వేరే సంబంధం చూసేసరికి అతను కసి పెంచుకొని ఈ దారుణంగా ఒడగొట్టడం జరిగింది.
Thank you.